Please subscribe our YouTube channel PlusTv.
ఖుషిలో pawan భూమికల మధ్య వచ్చిన ఇంటర్వెల్ సీన్ చూసారా? ఆ సీన్లో భూమిక చాలా ఆవేశంగా పవన్ని ఓ ప్రశ్న అడుగుతుంది. వీడి పేరు ఇది నా ఫ్రెండ్, వాడి పేరు అది నా ఫ్రెండ్, తిను మధు నా ఫ్రెండ్ అని టక్కుమని చెప్పి ఉండొచ్చుగా అని చాలా ఆవేశంగా ప్రశ్నిస్తుంది. ఆ సీన్ విషయం పక్కన పెడితే రియల్ లైఫ్లో pawan అలా టక్కుమని చెప్పకపోవడంతోనే అరుపులు, కేకలు, క్రేజ్ని చాలా తెచ్చుకున్నాడు. మిగతా హీరోలందరూ కూడా మైక్ చేతికి తీసుకున్న వెంటనే టకటకా నాలుగు మాటలు మాట్లాడేసి వెళ్ళిపోతారు. కానీ pawan మాత్రం మైక్ తీసుకున్న తర్వాత కాస్త గ్యాప్ ఇస్తాడు. ఆ తర్వాత ఇంచుమించుగా మాటల మధ్యలో అభిమానుల కేకలు, అరుపులు ఇంకా పీక్స్లో ఉండేలా ఎక్కడ గ్యాప్ ఇవ్వాలో అనే విషయంలో చాలా కరెక్ట్ టైమింగ్తో ఉంటాడు. ఖుషితో సూపర్ స్టార్డమ్ వచ్చిన తర్వాత నుంచి కూడా ప్రతి ఆడియో రిలీజ్ ఫంక్షన్లోనూ అద్భుతమైన రెస్పాన్స్ వచ్చేలా మాట్లాడుతూ ఉంటాడు pawan. అభిమానుల కేకలు, అరుపులు వేరే సినిమాలో ఫంక్షన్స్ని డిస్టర్బ్ చేస్తున్నప్పటికీ pawan ఎప్పుడూ ఆపింది లేదు. ఆ రకమైన రెస్పాన్స్ చిరంజీవిని కూడా ఇబ్బంది పెట్టినప్పటికీ pawan మాత్రం పట్టినట్టుగా ఉండిపోయాడు. ఇప్పుడు విజయేంద్ర ప్రసాద్ పుణ్యమా అని మరోసారి pawan అభిమానులకు బిగ్ బూస్ట్ లభించింది. ఇకపై జరగబోయే ఫంక్షన్లో ఇంకే స్థాయిలో వాళ్ళు రెచ్చిపోతారో చూడాలి. ఇక ఇదే సమయంలో ntr అభిమానులు కూడా ఓ వీడియోని బయటకు తెచ్చారు. pawan మాట్లాడిన స్టైల్లోనే గ్యాపులు తీసుకుంటూ ntr పేరు చెప్పబోయి టైంకి అభిమానుల ఉత్సాహాన్ని పీక్స్ తీసుకెళ్తూ hariklrishna చేసిన ప్రసంగం ఎన్టీఆర్కి కూడా అదే స్థాయి రెస్పాన్స్ని తెచ్చిపెట్టింది. మెగా ఫ్యామిలీలో ఉన్నట్టుగానే అక్కడ కూడా బాలకృష్ణకు, కళ్యాణ్ రామ్కు ఓ మోస్తరు ఉత్సాహం వచ్చింది. ఇక సినిమాటిక్ టైమింగ్లో ఫాలో అవుతూ hariklrishna నా రెండో బిడ్డ ntr అని చెప్పగానే సభ మొత్తం మారుమోగిపోయింది. అన్నిటికీ మించి అది రాజకీయ సభ కావడం గమనార్హం. సినిమా సభలలో అయితే అభిమానుల ఉత్సాహం పదింతలు ఉంటుంది. రాజకీయ సభలలో అంత రెస్పాన్స్ ఉండదు. అయినప్పటికీ ntr అక్కడ లేనప్పటికీ ntr అభిమానులు మాత్రం baahubali 2 ఇంటర్వెల్ సీన్ తరహాలోనే కేకలు పుట్టించారు. ఆ వీడియోని మీరు ఒకసారి చూడండి, మీకే తెలుస్తుంది.
ఆకాశం పుష్పించిందా? ఉవ్వెత్తున ఎగిసి పడుతున్న సముద్ర కెరటల్లా మమ్మ ఆశీర్వదించవచ్చిన నా తెలుగింటి ఆడపడుచులకు, నా అన్నదమ్ములకు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు, నందమూరి వంశ వీరాభిమానులకు, అందున ముఖ్యంగా మా తమ్ముడు బాలకృష్ణ గారి అభిమానులకు, నా పెద్ద బిడ్డ కళ్యాణ్ రామ్ బాబు అభిమానులకు, నా రెండో బిడ్డ jr ntr అభిమానులకు, jr ntr అభిమానులకు.
అలాగే.
చూసారుగా ntr craze ఏ రేంజ్లో ఉందో. Please subscribe our YouTube channel PlusTV. Thanks for watching. Please subscribe.
Please subscribe our YouTube channel PlusTv.